హలో అండి, ఈరోజు మా యానివర్సరీకి మీ టైం కేటాయించి మాకు విష్ చేసినందుకు చాలా thanks అండి.
ఈ రోజుతో మా ఏడడుగుల బంధం ఎనిమిది సంవత్సరాలు పూర్తయిపోయి తొమ్మిదో సంవత్సరంలోకి అడుగు పెట్టాము. ఇంతలోకి ఎనిమిది సంవత్సరాలు పూర్తయిపోయిందా అనిపిస్తుంది.
చిన్నప్పటి నుంచి ఏ సెలబ్రేషన్స్ చేసుకోలేదు, మా ఆయన కూడా చేసుకోలేదు, మా పుట్టినరోజులు ఎప్పుడో కూడా తెలీదు. మేము అసలు వాళ్ళకి గొర్ర అయినట్టే లేదు. మా ఫస్ట్ యానివర్సరీలు మూడు యానివర్సరీలు మేము అసలు తలస్నానం కూడా చేయలేదు, ఎందుకంటే అప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదు అసలు.
సంవత్సరం
మొత్తం బాగుంటాం. ఆ రోజు వచ్చేసరికి మా ఆయనకి నాకు డిష్కుమ్ డిష్కుమ్, అదేదో పెద్దది కాదు చిన్నగా అలా డిష్కుమ్ డిష్కుమ్ ఒక్క రోజు కూడా ఉండదు. మళ్ళీ రోజు వచ్చి సంవత్సరానికి ఒకసారి వచ్చే యానివర్సరీకి పూజ కూడా చేయలేదు అనేసి మా ఆయన అంటాడు. నీ వల్ల నేను చేయలేదని చెప్పేసి నేను అంటాను.
అయితే మా పెళ్లి రోజు ఎప్పుడో కూడా మాకే తెలియట్లేదు, మీకు తెలిస్తే చెప్పండి అబ్బా, ఇదేంది విచిత్రంగా అడుగుతుంది క్వశ్చన్ అని అంటారా?
ముప్పయో తేదీ పెళ్ళి అంటే నిన్న ముప్పై ఒకటో తేదీ సగం బొద్దులో తాళి కట్టింది అంటే ఫోటోలు బాగా వస్తాయి అని చెప్పేసి ఇంకా ఆ టైంలో కట్టించారేమో. కొంతమంది ఏమో నిన్న విష్ చేస్తారు, కొంతమంది ఏమో ఈ రోజు విష్ చేస్తారు. మేమైతే ఈ రోజే అనుకుంటాము. రోజు సింపుల్ గా ఇలా రెడీ అయ్యాను. బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి కదా, మా అక్క చార్మినార్లో పంపించింది నా కోసం. ఈ రోజు మా యానివర్సరీ కాబట్టి మా ఆయన ఇచ్చిన ఈ బొట్టు కమ్మలు పెట్టుకుంటున్నాను. ఈ బొట్టు కమ్మలు అంటే నాకు చాలా ఇష్టం. రోజు మా పెళ్లి రోజే కాదు, మా కోడలిది కూడా పుట్టినరోజు. హ్యాపీ బర్త్డే చేతు.